ఏది ముఖ్యమంత్రి నిన్న నేను జాతీయ మీడియా చూస్తూ ఉండే మధ్యాహ్నం ఆ సమయంలో పూర్తి స్థాయిలో కూడా, అయితే ఒక వార్తను చూసిన, నాకు చాలా విచిత్రం వేసింది. సోషల్ మీడియాలో కూడా అది ట్రోల్ అవుతుంది. బహుశా జార్ఖండ్కు సంబంధించిన ఎమ్మెల్యేలకేమో రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇచ్చిండు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులకు మాత్రం అపాయింట్మెంట్ ఇవ్వలే. అరే ఢిల్లీ దగ్గర మోకరిల్లాల్సిన పరిస్థితి ఏంటండి, నాకు అర్థం కాదు. ఇది ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం, పోరాడి సాధించుకున్న రాష్ట్రం, మెడలు వంచి తెచ్చుకున్న రాష్ట్రం. ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక పౌరుడు ఢిల్లీకి వెళ్ళి ఏదైనా పార్టీ దగ్గర నిలబడితే ఆ పార్టీ ఉరుక్కుంటూ వచ్చి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలకాలి. అరే మన ఎమ్మెల్యేలు మొత్తం ఆడ నిల్చా ఉంటే చాలా ఇజ్జత్ అనిపించిందండి. జార్ఖండ్కు సంబంధించిన నేతలేమో కూర్చోబెట్టి మీటింగు అని హెడ్లైన్స్ వస్తున్నాయి, తెలంగాణ నేతలేమో ఎదురు చూస్తున్నారు అపాయింట్మెంట్ ఇవ్వక. నిజంగా అదే జరిగింది. అక్కడ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, దాంతోపాటు కొంతమంది మంత్రులు, కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అరే ఇదెక్కడి ఘోరం అండి, ఒకసారి చూడు. ఇగో రాహుల్ను అపాయింట్మెంట్ అడగలే. ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అగ్రనేతలతో తనకు దూరం పెరిగిందన్న వార్తలలో నిజం లేదంటూ కొట్టిపారేశారు. రాహుల్ గాంధీతో తనకు మంచి సాన్నిహిత్యం ఉందని కూడా పేర్కొన్నారు. అంతేగాక కేబినెట్ విస్తరణలపైన కూడా క్లారిటీ ఇచ్చారు. తన చేతులలో ఏమీ లేదని అధిష్టానం చెప్పినట్లుగా జరుగుతుందని అన్నారు. ప్రతిపక్ష నేతలపై కేసుల విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మా ఇద్దరి మధ్య గ్యాప్ లేదు, నేను అపాయింట్మెంట్ కోరలే. కేబినెట్ విస్తరణపై అధిష్టాన నిర్ణయమే ఫైనల్. కుల గణన పక్కా జరిగింది. కేసుల విషయంలో చట్ట ప్రకారమే వెళ్తాం. ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఈ మ్యాటర్ చదువుదాం, చదివిన తర్వాత ఒకసారి ఆలోచిద్దాం what is what అనేది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని తానే అపాయింట్మెంట్ అడగలేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఢిల్లీ టూర్లో శుక్రవారం మీడియాతో చిట్చాట్ సందర్భంగా రాజకీయ అంశాలపై స్పందించారు. తనకు రాహుల్ గాంధీకి మధ్య గ్యాప్ వచ్చిందన్న వార్తలను తోసిపుచ్చారు. మీడియాలో వస్తున్న కథనాలను ఖండించారు. తనకు రాహుల్ గాంధీకి మధ్య ఎలాంటి గ్యాప్ లేదని, తమ ఇద్దరి మధ్య సన్నిహిత్యం ఉందని స్పష్టం చేశారు. అయితే తానే ఈసారి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోరలేదని చెప్పుకొచ్చారు. ఇక కేబినెట్ విస్తరణపైన ఆయన స్పందించారు. ఈసారి కేబినెట్ విస్తరణ లేనట్టేనని సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా తెలిపారు. మంత్రివర్గంలో మార్పులు చేర్పులపై అధిష్టానానికే తుది నిర్ణయమని స్పష్టం చేశారు. మరోవైపు ప్రతిపక్ష నేత కేసుల విషయంలో కూడా చట్ట ప్రకారమే ముందుకెళ్తామని చెప్పుకొచ్చారు. తనకున్న అవకాశం మేరకు అన్ని సమస్యలకు శాశ్వత పరిష్కారం దిశగా పనిచేస్తున్నానని రేవంత్ రెడ్డి వివరించారు. కుల గణనను ఆషామాషిగా చేసింది కాదని, ఎంతో పగడ్బందీగా చేశానని తెలిపారు. పీసీసీ కార్యవర్గ కూర్పు కొలిక్కి వచ్చిందని, దీనిపై త్వరలోనే ప్రకటన ఉంటుందని తెలిపారు. అంతకుముందు పార్లమెంట్లో ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గేను సీఎం రేవంత్ రెడ్డి కలిశారు. కేబినెట్ విస్తరణ, నామినేటెడ్ పదవులు, స్థానిక సంస్థలలో అనుసరించాల్సిన వ్యూహాలపై ఈ సందర్భంగా చర్చించినట్లుగా సమాచారం. ఇక్కడనే ఆగుదాం. నేనేమంటున్నానంటే ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళిండు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఏడవైనా మా ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి ఎక్కడికి పోయిండు? ఢిల్లీకి పోయిండు.
ఢిల్లీలో ఉన్న రాహుల్ గాంధీ ఏఐసిసికి సంబంధించిన అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఆ పార్టీకి సంబంధించి రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ప్రధానియా? కాదు. రాహుల్ గాంధీ కేంద్ర మంత్రియా? కాదు. రాహుల్ గాంధీ ఏమైనా లోక్సభ స్పీకర్, అసెంబ్లీ స్పీకరా? కాదు. రాహుల్ గాంధీ ఏమైనా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి? కాదు. కేవలం మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యుడు. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే. పోనీ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు అంటే కాని పరిస్థితి. మరి ఈరోజు అదే రాహుల్ గాంధీకి సంబంధించి అపాయింట్మెంట్ అడగాల్సిన అవసరం ఏంది? దాంతోపాటు ఆయన అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం వల్ల మనకు ఏం నష్టం వచ్చింది, ఏం నష్టం జరుగుతుంది అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు అంటే నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రాహుల్ గాంధీ జార్ఖండ్ నేతలకు మాత్రం సమా ఏంది సమయం ఇస్తారు, వాళ్ళతో కూర్చొని దాదాపుగా మూడున్నర గంటల పాటు చర్చిస్తాడు. కానీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలకు మాత్రం అపాయింట్మెంట్ ఎందుకు ఇవ్వడు అనేది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు అడగాలి. అంటే రాహుల్ గాంధీ ఏ హోదాలో ఉన్నాడనే అపాయింట్మెంట్ అడగలే. ఇంకొక విషయం ఏంటంటే ఇది మనం లాజికల్గా టెక్నికల్గా ఆలోచిద్దాం. ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పరిపాలన వీళ్ళకి ఇచ్చింది దేనికోసం? తెలంగాణలోని నాలుగు కోట్ల మంది ప్రజలను పరిపాలించమని మనం ఇచ్చినమా, లేకపోతే ఢిల్లీకి సంబంధించిన రాహుల్ గాంధీ చెప్పినట్టే చేయమని ఇచ్చినమా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఈ తెలంగాణలో పరిపాలన చేయమని చెప్పినవా? ఇది ఎక్కడి న్యాయం? తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరైనా ఆలోచించాలి కదా, తెలంగాణ ప్రాంత ప్రజలు ఆలోచించాలి కదా. తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఈ రోజు ఇక్కడ నామినేటెడ్ పోస్టుల విషయంలో రచ్చలొల్లి చేయాల్సింది ఎవరు? ఇక్కడ పార్టీకి సంబంధించిన వ్యక్తులే కదా. మంత్రివర్గ విస్తరణ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? తెలంగాణ ప్రాంత ప్రజలకు ఉంది. ఎందుకంటే ఈరోజు విద్యాశాఖ మంత్రి లేక స్కూళ్ళలో ఫుడ్ పాయిజన్ అవుతుంది, హోంమంత్రి లేక శాంతి భద్రతలకు పూర్తి స్థాయిలో ముప్పు వాటిల్తుంది, మున్సిపల్ శాఖ మంత్రి లేకపోవడం వల్ల హైదరాబాద్కు సంబంధించిన నగరాలలో పూర్తి స్థాయిలో ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఢిల్లీలో ఉన్న రాహుల్ గాంధీకి ఏమైనా అవుతుందా? ఢిల్లీలో ఉన్న సోనియా గాంధీకి ఏమైనా అవుతుందా? ఢిల్లీలో ఉన్న ప్రియాంక గాంధీకి ఏమైనా అవుతుందా? ఢిల్లీలో ఉన్న మల్లికార్జున్ ఖర్గేకి ఏమైనా అవుతుందా? ఎవరికి ఏమైతుందండి నాకు అర్థం కావట్లేదు. వీళ్ళ నామినేటెడ్ పదవులు కానీ ఇక్కడ మంత్రివర్గ విస్తరణ చేయకపోవడం వల్ల ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు కదా నష్టం ఏర్పడేది. ఈ రోజు గిరిజన మంత్రి లేకపోవడం వల్ల రోటిబండ తండా, లగచర్లకు సంబంధించి పులికుంట గ్రామాలలో అక్కడ పోలీసుల పహారా దేనికోసం, గిరిజనుల మీద దాడులు దేనికోసం, ఇవన్నీ పక్కన పెట్టి ఇప్పట్లో లేనట్టే ఇప్పట్లో లేనట్టే ఎప్పుడు చేస్తాం ఇంకా? అంటే మీ ఇష్టమా? మీ మీ తాతల జాగిరా తెలంగాణ రాష్ట్రం ఏమన్నా? మీ అయ్యల జాగిరా తెలంగాణ రాష్ట్రం? What nonsense ఏంది ఇది? తెలంగాణ కాదా? ఇప్పట్లో లేదు ఇప్పట్లో లేదు, ఎవడు ఎవరు మీ వీళ్ళంతా ఎవరు అసలు నాకు అర్థం కాదు. తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ చేయకపోతే ఎలా? ఇప్పటి వరకు మంత్రి మంత్రివర్గ విస్తరణ లేకపోవడం వల్ల ఎంతమంది ప్రాణాలను తీస్తూ తీసింది ఈ ప్రభుత్వం. ఎస్, ప్రభుత్వ హత్యలే బాజాబ్దాగా మాట్లాడొచ్చు. అరే ప్రతిసారి ఢిల్లీకి వెళ్ళి ఇప్పట్లో మంత్రివర్గ మంత్రివర్గ విస్తరణ లేదు, నామినేటెడ్ పదవులు లేదంటే కాంగ్రెస్ పార్టీ మీ పార్టీకి సంబంధించిన నేతలకే ఏమంటాను, బీఆర్ఎస్లకో బీజేపీలకో లేకపోతే నాకో ఇంకోలకో ఇంకోలకో అడుగుతలేం. మీ పార్టీలో మీ పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని గుర్తించి వాళ్ళకే మీరు నామినేటెడ్ పదవులు ఇవ్వండి. లేదా మీ పార్టీలకు సంబంధించి ఇప్పటికీ బీసీ ఉద్యమం ఎట్లా మొదలైంది, రేపు పొద్దుగాల ఇంకో ఉద్యమాలు ఎట్లా మొదలవుతున్నాయో మాకు తెలుసు. ఆ మంత్రి పదవి ఏదో ఇచ్చేయరు, మంత్రి పదవి ఖాళీగా ఉంచుకొని మీ దగ్గర పెట్టుకుంటే ఈరోజు రాష్ట్రం ఆగమైపోతున్నది.
మంత్రివర్గ విస్తరణ కావాలంటే కూడా రా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కావాలనా? అందుక మిమ్మల్ని తెలంగాణ ప్రాంత బిడ్డలు ఇక్కడ ఓటేసి గెలిపించింది, అందుక మిమ్మల్ని తెలంగాణ ప్రాంత ప్రజలు ఎన్నుకున్నది, అందుక మిమ్మల్ని తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా నిలబెట్టింది. అరే తెలంగాణ ఆగమైపోతున్నదిరా నాయన, ఇక్కడ మంత్రివర్గ విస్తరణ చేయరా నాయన అని అడిగితే లేదు లేదు మా రాహుల్ గాంధీని నేను అపాయింట్మెంట్ అడగలే, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలే, మంత్రివర్గ విస్తరణ ఇప్పుడు లేదు. వాళ్ళ పేపర్లలో కూడా ఇగో మీరు చూడుర్రి, తాటికాయంత అక్షరాలలో తోని ఇగో ఎట్లా రాసిన చూడుర్రి. త్వరలో మంత్రివర్గ విస్తరణ, నాలుగు పదవుల భర్తీకి Congress high command green signal, B C Mudiraj, S C S T Reddy మైనార్టీలకు chance, C M Revanth Reddy, deputy C M Bhatti, Uttam, P C C chief మహేష్తో చర్చించిన వేణుగోపాల్, ఢిల్లీలో నలుగురితో విడివిడిగా భేటీ, పలువురు పేర్ల ప్రస్తావన, ప్రస్తుతం ఆరుగురు ఆరు మంత్రి పదవులు ఖాళీ, నాలుగింటికి ఓకే అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. అంటే ఇప్పట్లో లేదు, సందర్భాన్ని వచ్చి మరో రెండు అని కూడా చెప్పారు. ఇగో ఇంకో పత్రిక వాళ్ళదే ఇది. కేబినెట్ విస్తరణకు మరింత సమయం, ఇగో చూడుర్రి వీళ్ళ పత్రికలే ఇవన్నీ. కేబినెట్ విస్తరణకు మరింత సమయం, ఎంపికలలో అధిష్టానానికే తుది నిర్ణయం, పీసీసీ మాజీ అధ్యక్షులు మల్లు అనంతరాములు వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళి. ఇది కాదు, నేను ఎవరి ఎవరి పేరును ప్రస్తావించలేదు. పీసీసీ కార్యవర్గంపై రెండు రోజులలో ప్రకటన. నాహుర్ నాకు రాహుల్ రాహుల్ గాంధీకి మంచి గ్యా మధ్య గ్యాప్ లేదు, పార్టీలో వ్యక్తిగత నిర్ణయాలు ఎప్పుడూ ఉండవు, ప్రతిపక్ష నేతలను త్వరగా కూడా జైల్లో వేయాలనే ఆలోచన కూడా లేదు, కులగణనతో ముస్లిం రిజర్వేషన్లు శాశ్వతంగా పరిష్కారం, ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి చిట్చాట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది కేబినెట్ విస్తరణ మరింత సమయం, కేబినెట్ విస్తరణ మరింత సమయం వల్ల నష్టపోయేది తెలంగాణ ప్రాంత ప్రజలు. రేవంత్ రెడ్డి ఏం నష్టపోడు, ఇప్పుడు ఉన్న మంత్రులు ఏం నష్టపోడు, ఆడ రాహుల్ గాంధీ ఏం నష్టపోడు, ప్రియాంక గాంధీ ఏం నష్టపోదు, సోనియా గాంధీ ఏం నష్టపోదు, మల్లికార్జున్ ఖర్గే ఏం నష్టపోదు, ఆ పార్టీకి సంబంధించిన ఏఐసీసీ సభ్యులు ఏం నష్టపోరు. తెలంగాణ ప్రాంత ప్రజలు నష్టపోతున్నారు, ఇక్కడి ప్రజలు నష్టపోతున్నారు. మంత్రివర్గ విస్తరణ లేకపోవడం వల్ల వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మంత్రివర్గ విస్తరణ కోసం తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇది వాస్తవం కాదా? నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా, కేబినెట్కి ఇంకెంత సమయం తీసుకుంటారు? సరే రెండు వేల ఇరవైలో వేస్తారా, ఇక అప్పుడు ఓకేనా? రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో ఓకేనా? ఇక అప్పుడు ఎన్నికలు ఉన్నాయనగా ఒక రోజు ముందు మంత్రివర్గ విస్తరణ చేయరు. ఇక తెల్లారితే ఎట్లా కొత్త ప్రభుత్వం వస్తుంది కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిదిలో అల్టిమేట్గా కాంగ్రెస్ ప్రభుత్వం రాదు. ఇది ఇట్లా ఏంది ప్రామిసరీ నోటు మీద రాసుకోరు. ఇక అన్ని వర్గాలను కూడా మోసం చేసింది. అరే సంవత్సర కాలం అయిపోతుంది, ఓ విద్యాశాఖ మంత్రి లేదు, ఓ మంత్రి లేడు, మున్సిపల్ శాఖ మంత్రి లేడు, ఇంకో మంత్రి లేడు, ఆ మంత్రి పదవులను భర్తీ చేయర్రా నాయన అంటే ఆ మంత్రి పదవులను భర్తీ చేయకుండా వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటే తెలంగాణలో ఏం జరిగినా కూడా ఎవరిని అడగాలను, అధికారిని అడిగితే నాకేం తెలుసు, ప్రభుత్వం నుండి ఒత్తిడి వస్తుంది, నేనేం చేయాలనే కాడికి వచ్చింది. గదే జరుగుతున్నది ఈ తెలంగాణలో. ఏమన్నా అంటే మంత్రివర్గ విస్తరణ ఇప్పుడు లేదు మంత్రి, అరే మీకు ఇచ్చింది పరిపాలన చేయమని, మీ దగ్గర పదవులు పెట్టుకొని పూజ చేయమని కాదు.
మిమ్మల్ని ప ఏం చేసినాం మేము? మిమ్మల్ని పూర్తి స్థాయిలో కూడా మీరు అధికారంలో ఉండి ఈ తెలంగాణ ప్రాంత ప్రజలకు పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు పరిపాలన చేయమన్నాం మిమ్మల్ని. దాన్ని ఇంట్లో పెట్టుకొని ఓం విద్యాశాఖ ఆయన మంత్రి ఆయన మహా ఏంది ఏది హోంమంత్రి ఆయన హోంమంత్రి శాఖ ఆయన మంత్రి వాటిని పెట్టుకొని పూజ చేయమని చెప్పలే. పొద్దుగాల పొద్దు పొద్దుగాల లేవంగానే కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే అన్నట్టు ఏంది పొద్దుగాల లేవంగానే నేనే ముఖ్యమంత్రి ఆయన మహా, లేకపోతే నా దగ్గరనే హోంమంత్రి ఉన్నది, విద్యాశాఖ మంత్రి ఉన్నది పూజ చేయమనిలే మేము. అది తెలంగాణ ప్రాంత ప్రజలకు సంబంధించి పరిపాలన కోసం ఆ పదవులను ఇవ్వమని చెప్పినాం, ఇచ్చి పరిపాలన చేయమని చెప్పినాం. పరిపాలన చేస్తే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత ప్రజలకు వాళ్ళకు కావాల్సిన ఏవైతే సంక్షేమ పథకాలు వాళ్ళకి సంబంధించి అనేక సమస్యలతోని తాండవిల్లుతాం. అరే ఈ తెలంగాణలో ఎక్కడైనా విద్యాశాఖకు సంబంధించి రివ్యూ జరంగా చూసిల్లా అండి? హోంశాఖకు సంబంధించి రివ్యూ జరగంగా చూసిర్రా అండి? మున్సిపల్ శాఖ రివ్యూ జరగంగా చూసిర్రా అండి తెలంగాణ ప్రజలారా? మరింత సమయం మరింత సమయం మరింత సమయం ఏందనుకుంటారు? అదేమన్నా ఏంది ఇతర గ్రహాలకి ఏమన్నా రాకెట్ లాంచ్ చేస్తున్నారా? వన్ టూ త్రీ మరింత సమయం మరింత సమయం అని చెప్పడానికి మీ దగ్గర ఉన్న పదవులను మీ పార్టీ నేతలకే ఇయ్యమంటానా నేను? మీకు ఎవ్వరికి ఇయ్యబుద్ధి అయితే వాళ్ళకి, గివులకి ఇయ్యాలే గవలకి ఇయ్యద్దని ఏం లేదు. ఎవరికి నామినేటెడ్ పదవులు ఇవ్వాలనుకుంటే గావాలకే. నేను వాటిని ఉంచుకొని పూజ చేయమని చెప్తలేను. తెలంగాణ ప్రాంత ప్రజలకు పరిపాలన కోసం ఆ పదవులను అన్నింటినీ కూడా ఇవ్వమని చెప్తున్నా. మరింత సమయం మరింత అయ్యో వాళ్ళ పత్రికలలో మళ్ళీ చూపెడతాను. కేబినెట్ విస్తరణకు మరింత సమయం, ఎంపికలో అధిష్టానాందే తుది నిర్ణయం, మరింత సమయం మరింత సమయం, అతి త్వరలో త్వరలో త్వరలో. ఓ శ్రీ రేపురా అనే కనో తలుపులలో రాసి ఉంటుందని చిన్నప్పుడు కథలు కథలైనా. మంత్రి పదవి అంటే రేపు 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 రేపు, హనుమంతుని పెళ్ళి ఎప్పుడు అంటే రేపు రేపు అన్నట్టుగా ఉంటుంది చూడు. మనం కామన్గా సామెతలు చెప్తున్నాను నేను ఇక్కడ, ఏనో ఎవరి మనోభావాలు దెబ్బతీసడానికి కాదు, మళ్ళీ ఇదో పంచాయతీ ఉంటుంది. సో మొత్తానికి రాహుల్ అపాయింట్మెంట్ అంటే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే రెండు సందర్భాలలో కూడా మీరు ఆలోచించాల్సిన విషయం, పూర్తి స్థాయిలో కూడా జార్ఖండ్ నేతలకు మాత్రం అపాయింట్మెంట్ ఇచ్చి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నేతలకు మాత్రం మొండి చేయి చూపెట్టులు. ఇదైతే వాస్తవమైన విషయం. ఇక దాంతో పాటుగా మరో అంశం.